Hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు వినాయక చవితి కదండి. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుడికైతే ఉండ్రాళ్ళును తర్వాత జిల్లేడికాయలు స్వీట్లు చేస్తున్నానండి నేను. దానికోసం అయితే ఇప్పుడు ముందుగా మనం బియ్యం పిండిని తడిదైనా సరే లేదు పొడి బియ్యం పిండి అయినా సరే పట్టించుకొని తెచ్చుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా స్టవ్ వెలిగించి నీళ్ళు పెట్టుకోవాలి. ఓకేనండి, మనం స్టవ్ వెలిగించి ముందుగానే ఒక గిన్నెతో నీళ్ళు పెట్టుకున్నానండి. అంటే ఇప్పుడు మనం బియ్యం పిండి కొలుచుకున్నాం కదండి, ఈ కప్పు ఈ కప్పు బియ్యం పిండికి రెండు కప్పులు నీళ్ళు పోసుకున్నానండి. ఓకేనండి, నీళ్లు మరుగుతున్నాయి కదా, కొంచెం వేడెక్కుతున్నాయి. ఇందులో కొద్ది మనం పచ్చెనపప్పు వేసుకుందాం. మరిగేటప్పుడు మనం తర్వాత మిగతా ఐటమ్స్ వేసుకుందాం. ఓకేనండి, మనం వేసుకున్న శనగపప్పు ఉడుకుతుంది కదా, కొంచెం రుచికి సరిపడా చిన్న సాల్ట్ వేసుకుందామండి. అలాగే నెక్స్ట్ కొద్దిగా అంటే తీయదనం కోసం, టేస్ట్ కోసం కొద్దిగా బెల్లం కూడా వేసుకుందాం. కొద్దిగా బెల్లం కూడా వేసుకుందాం. ఇవి తీపి ఉండ్రాళ్ళ కోసం అండి. అంటే వినాయకుడికి నార్మల్గా మనం బియ్యం రవ్వతో కూడా చేసి పెడతాం కదా, ఆ ఉండ్రాళ్ళు వేరు, ఇవి వేరు. బెల్లం కూడా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఒక స్పూను కొబ్బరి తురుము వేసుకుందాం. కొబ్బరి పొడి వేసి, అంటే పచ్చి కొబ్బరి తురిమేసి వేసుకున్నానండి. ఇప్పుడు మరుగుతుంది కదా, మనం పిండి వేసి తిప్పుకుందాం అండి. ఓకేనండి, మరిగింది కదా. ఇప్పుడు మనం మెల్ల కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలండి. ఉండ ఉండలో రాకుండా పిండి మొత్తం మనకి ఎంత బాగా కలిస్తే ఉండ్రాళ్ళు అవి అంత బాగా వస్తాయండి. మనం పిండి వేసుకుంటూ అలా కొద్ది కొద్ది వేసుకుంటూ కలుపుకోవాలండి, లేదంటే ఉండకట్టేస్తుంది, అడుగు కూడా అడుగంతా మాడిపోయినట్టు అయిపోద్దండి. సో అందుకని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా పిండి అంతా కూడా ఎక్కడ ఉండలు లేకుండా బాగా మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. అలా కలిపి ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద ఇలా మనం లో లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఓకేనండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం బాగా మనం ఉండ కట్టకుండా గట్టిగా కలుపుకొని అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం బాల్స్ లాగా అదేనండి ఉండ్రాళ్ళు, తర్వాత జిల్లేడికాయలు స్వీట్ కోసం దానికి కూడా ఇదే ఇదే పిండి అండి చేసుకుందాం ఇప్పుడు. ఓకేనండి, ఈలోగా మనం జిల్లేడికాయలు తయారు చేస్తాం కదండి, అదే కజ్జికాయల షేప్లో. వాటి కోసం అయితే ముందుగా బెల్లమును నేను పచ్చి కొబ్బరి తురుము ఈ రెండు కలిపి లోపల అయితే అదే పెడతానండి. పూర్ణంక బదులు శనగపప్పు బెల్లం పెట్టుకుంటాం కదా, అలాగే కొబ్బరి బెల్లం కూడా పెట్టుకోవచ్చు, అలాగే నువ్వులు బెల్లం ఇది కూడా పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఈరోజు కొబ్బరిని బెల్లం పెడుతున్నానండి. అండి ముందుగానే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుందాం అండి. చెప్పాను కదా, ఈ కప్పు బెల్లమును ఒక కప్పు ఒక కప్పు కొబ్బరికి హాఫ్ కప్పు బెల్లం అండి. ఇప్పుడు వేసుకో ఒక కప్పు ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు హాఫ్ కప్పు బెల్లం అండి. ఓకేనండి. ఆ కప్పు బెల్లం కరిగింది కదా, బెల్లంలోనే ఒక కప్పు ఆ కప్పు కొబ్బరి తురుము కూడా వేసుకున్నాం కదండి. కొంచెం దీన్ని ఉడకనివ్వాలి. కొంచెం పాకం వచ్చేలాగా వస్తే బాగుంటుందండి. ఒక రెండు నిమిషాలు ఇలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుందామండి. దీంట్లోనే అలాగే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకుందాం. ఓకేనండి. ఇప్పుడు మనం ఈ కొబ్బరిది ఉడుకుతుంది కదండి, ఇప్పుడు మనం కొద్దిగా యాలకుల పొడి వేసుకుందామండి. ఓకేనండి. పాకం అంతా కూడా అదే ఇప్పుడు మన కొబ్బరిని బెల్లం బాగా దగ్గరికి ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం అండి. ఇలాగంతా మనం పాయసం కూడా చేసుకుంటాం కదండి, ఆ పాయసంలోకి ఇలా తాలికల్లా చేసుకోవాలండి. కొంచెం నెయ్యిలో చెయ్యి అద్దుకుని రెండో చెయ్యి కూడా వాడితేనే ఫాస్ట్గా అయిపోయేలా ఉందండి. ఇలా మొత్తం అన్నీ కూడా మనం తాలికల్లాగా చిన్న చిన్న ఉండల్లాగా వేసుకుంటే పాయసంలో బాగుంటుందండి, ఉండ్రాళ్ళలాగా. ఇప్పుడు నెక్స్ట్ చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా కూడా చేసుకుందామండి ఆ పాయసంలో వేయటానికి ఇవి. అంటే అన్నీ ఇదే పిండితో చెప్పాను కదండి, కొద్ది కొద్దిగా జిల్లేడుకాయలు ఇందులోనే ఉండ్రాళ్ళు, అలాగే మన పాల తాలికలకి పాయసం, పాయసంలోకి తాలికలకి కూడా ఇదేనండి పిండి. ఇలాగే అన్నీ కూడా కొంచెం కొంచెంగా చేసుకుందాం అంటే అన్ని నైవేద్యాలు కూడా ఇదే సేమ్ పిండితో అయిపోతాయి. ఓకేనండి. ఇప్పుడు ఉండ్రాళ్ళు కూడా చేసుకుందాం అండి. ఒక తొమ్మిది ఉండ్రాళ్ళు కూడా చేస్తున్నాం. ఇలాగే అన్నీ కూడా చేసుకుందాం చెప్తాను. ఓకేనండి. ఇలా ఉండ్రాళ్ళు చుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం పిండి తీసుకొని ఇంకొంచెం పిండి తీసుకొని వీటినే జిల్లేడికాయలు అన్నాను కదండి, అవి కూడా చేసేసుకుందాం దీంతో. ఇలా మనం ఇందులోనే చెప్పాను కదండి, శనగపప్పు పూర్ణంకి చేసుకుంటాం కదా, అలాగే ఈ కొబ్బరిది ఇందులో పెట్టేసుకుందాం అండి. కొబ్బరి బెల్లం ఉంది పూర్ణం ఇదే.
అన్నీ ఇలాగే పెట్టి చేసుకోవడమేనండి. అయితే మనం కజ్జికాయలు చేస్తాం కదండి, అది అలాంటిదైనా మౌల్డ్ అయినా పర్వాలేదు. తర్వాత స్పూన్ కూడా ఉందండి మా దగ్గర, దాంతో కూడా కట్ చేసి చేసుకోవచ్చు. కానీ ఇది బియ్యం పిండి కదా, అలా రాదు అంత బాగా. ఓకేనండి, ఇలాగ జిల్లేడికాయలు కూడా అన్నీ కూడా మనం చేసి పెట్టేసుకున్నాం. ఓకేనండి, ఇలాగా అంటే మనం ఎలాగా ఉండ్రాళ్ళకి వేస్తాం కదండి పప్పు, ఇంకా అదే నేను కలిపి తీసేస్తాను. ఒక్కొక్కసారి రెండు రకాలుగా చేస్తానండి. ఇంకా ఇప్పుడు అంత టైం అంటే ఇంకా అలా మరీ ఉన్న కొలది లేట్ అయిపోతుంది కదండి. ఇలా మనం అన్నీ కూడా నీట్గా పెట్టేసుకుందాం. ఓకేనండి, ఇలాగ అన్నీ కూడా జిల్లేడికాయలన్నీ ఇలా చేసేసుకున్నాం కదండి. మొత్తం అన్నీ ఇవి ఉండ్రాళ్ళు అన్నీ అయిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని ఆవిరి మీద పెట్టుకోవాలండి. మనం ఇడ్లీ పెట్టుకుంటాం కదా, సేమ్ ఇడ్లీ పాత్రలో అలాగా. మాది ఇడ్లీ పాత్ర కింద స్టాండ్ ఊగేస్తుందండి. సో నేను వేరే గిన్నెలో పెట్టి స్టీమ్ చేసేస్తాను. ఓకేనండి, నేను ఇలా చెప్పాను కదా, ఇడ్లీ స్టాండ్ కొంచెం కింద నా స్క్రూ లూజ్ అయిపోయింది. సో ఇలా కుడుములు పెడతాం కదండి, అలా నేను ఒక గిన్నెకి గిన్నె గిన్నెకి గుడ్డ కట్టి అదే వాటర్ వేసి క్లాత్ కట్టానండి. ఇప్పుడు మనం వీటి మీద పెట్టు పనసాకులు పెట్టుకొని ఉడికించేసుకుందామండి. అదే ఆవిరి పెట్టు ఆవిరికి పెట్టుకుందాం స్టీమ్కి. ఇవన్నీ కూడా సేమ్ అన్నీ ఇలాగే ఉడికించుకోవాలండి ఆవిరికి. ముందు ఇవి పెట్టుకుందామండి. ఇవి అయిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం పెట్టుకుందాం. ఇలా ఒక మూత పెట్టుకొని దీనిపైన ఒక మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకుందామండి. ఓకే అండి, స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన దీన్ని ఒక పది నిమిషాల పాటు పెట్టుకుంటే సరిపోద్దండి. ఓకేనండి, ఒక ఐదు నిమిషాలు అయింది కదా, ఇంకా మనకి ఆవిరి పెట్టుకున్నాం కదా, రెడీ అయిపోయింది. ఇంక తీసుకొని మిగతావి కూడా అన్నీ అలాగే పెట్టేసుకుందామండి. ఓకేనండి, అయిపోయింది కదా. ఇలా మనం అన్నీ వేడివేడిగా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనం వేరే ప్లేట్లోకి తీసుకుందామండి. ఓకేనండి, ఇంకా అన్నీ కూడా మనం ఇలాగే తీసు పెట్టేసుకుందామండి. మిగతావి కూడా మొత్తం అన్నీ కూడా ఇలాగ స్టీమ్ పెట్టేసుకుందామండి. ఓకేనండి, స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. పాయసంలోకి పాయసంలోకి డ్రై ఫ్రూట్స్ వేయించుకొని తీసుకుంటే జీడిపప్పులు, కిస్మిస్ అండి. వేగి కదండి, ఇప్పుడు మనం కిస్మిస్ కూడా వేసుకుందాం. రెండింటినీ కూడా వేయించుకున్నాం కదండి, తీసేసుకున్నాం ఒక గిన్నెలోకి. ఇదే గిన్నెతోటి పాయసం కూడా ఎసరు పెట్టేసుకుందాం అండి, పాలు నీళ్లు కలుపుకొని కొద్దిగా. ఓకేనండి, పాలు వేసు పోసుకున్నాం కదా, కొద్దిగా నీళ్లు కూడా కలిపి పోసుకుందాం అండి. మనం మరిగేటప్పుడే నేను రెండు కలిపి పెట్టేస్తానండి. ఫస్ట్ చాలామంది నీళ్లు పెట్టి మరిగాక వేస్తారు కానీ నేను పాలు నీళ్లు కలిపి కూడా పెట్టేస్తాను. ఓకేనండి, పాలు పొంగు వస్తున్నాయి కదా, ఆల్రెడీ కొంచెం మరిగాయండి. ఓకేనండి, పాలు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న తాలికలు వేసుకుందామండి అందులోనే. అంటే ఆల్రెడీ మనం పిండి ఆవిరి పట్టినప్పుడే కొంచెం ఉడికిపోతాయండి, మిగతా ఇంకొంచెం ఉడికితే పాయసం మరింత రుచిగా ఉంటుందండి. వినాయకుడు కూడా బాగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇవి ఉడికేటప్పుడే కొద్దిగా చిన్న చిటికెతో చిన్న సాల్ట్ కూడా వేసుకుందామండి, చిన్నది. అంటే పాయసంలో కూడా స్వీట్ కూడా ప్రతి దాంట్లోనూ కూడా వేయాలనేసి అంటారు కదండి. ఓకేనండి, ఆ తాలికలు ఉడికేలోగా మనం పిండి ఉంది కదండి, బియ్యం పిండి, దీన్ని మనం కొంచెం కొద్దిగా పాలైనా నీళ్ళైనా సరేనండి కలుపుకొని వేసుకోవాలి. అలా అయితే మనకి ఉండలా ఉండ లేకుండా బాగా వస్తుందండి పాయసం. ఓకేనండి, నేను కప్పు బెల్లం తీసుకున్నానండి. ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం తీసుకున్నాం. ఇప్పుడు ఈ బెల్లాన్ని మనం స్వీట్లో వేసుకుందాం అండి. బెల్లం కూడా కరుగుతుంది కదండి. బెల్లం మరిగేటప్పుడే మనం ఒక్క రెండు నిమిషాలు బెల్లాన్ని మరగనివ్వాలండి. మరిగితే బాగా చూసారా మన తాలికలు కూడా చిన్న చిన్న ఉండ్రాళ్ళు ఇవి కూడా అంటే వెంటనే కదిపితే విరిగిపోతాయండి. ఇట్లా చక్కగా పాయసంలో బాగా ఉడికితే ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుందండి. ఓకేనండి, ఇప్పుడు మనం యాలకుల పొడి కూడా వేసుకుందాం. ఓకేనండి, మరుగుతుంది కదా, ఉడికేటప్పుడే మనం ఈ బియ్యం పిండిని కొద్దిగా పాలైనా వాటర్ అయినా ఏదైనా పర్వాలేదండి. ఉంది కదండి, మన పాయసం ఇంకా రెడీ అయిపోయింది పాల తాలికలతోటి. అంటే పిండి ఎక్కువగా చూసారా ఉండ్రాళ్ళు అవిను నేను కొంచెం చిక్కగానే చేశానండి. పలచగా చేస్తే తాలికలు అనేవి మనకి బాగా విడివిడిగా కనిపిస్తాయి. ఓకేనండి, స్టవ్ ఆఫ్ చేసుకున్నది పాల తాలికలు విడివిడిగా అన్నీ అలాగే ఉంటాయండి. కాకపోతే నేను కొంచెం చిక్కగా చేశాను. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం స్టవ్ ఆఫ్ చేసి.
ఓకేనండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు పాయసం రెడీ అయిపోయిందండి. అలాగే జిల్లేడికాయలు ఉండ్రాలు కూడా రెడీ అయిపోయాయి. నేను ఇంకా స్వీట్స్ నైవేద్యాలు ఇంకా శనగలు కూడా తాలింపు పెట్టాలండి. పులిహోర ఒకటి, అలాగే గారెలు అన్నీ కూడా చేసి రెడీగా పెట్టుకున్నానండి. ఓకే, మీకు మీకు కూడా నచ్చితే కనుక మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి అలాగే దేవుడికి నివేదన చేసి తర్వాత మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.